Yash Raj film spy universe లో భాగంగా తెరకెక్కుతున్న war 2లో బాలీవుడ్ స్టార్ హృతిక్ రోషన్ తో కలిసి man of masses junior NTR నటిస్తున్నాడు. ప్రస్తుతం కొరటాల శివ దర్శకత్వంలో దేవర చేస్తున్న ఎన్టీఆర్ ఆ సినిమా షూటింగ్ పూర్తి కాగానే war 2తో బిజీ కానున్నాడు. కాగా ఇది ఎన్టీఆర్ చేస్తున్న తొలి హిందీ సినిమా కావడంతో సోలో హీరోగా ఎంట్రీ ఇవ్వకుండా ఇలా హృతిక్ రోషన్ తో కలిసి స్క్రీన్ పంచుకోవడం ఏంటని పలువురు అభిప్రాయపడుతున్నారు. అయితే దీని వెనుక బలమైన కారణం ఉందని తెలుస్తోంది. Yash Raj films spy universe సినిమాలకి నేషనల్ వైడ్ గా మంచి క్రేజ్ ఉంది. ఇప్పటిదాకా ఈ యూనివర్స్ నుంచి ఏతాస్ టైగర్, టైగర్ జిందా హై, వార్, పఠాన్, టైగర్ 3 సినిమాలు రాగా భారీ వసూలతో అన్ని మంచి విజయాలే సాధించాయి. ముఖ్యంగా పఠాన్ చిత్రం 1000 కోట్లకు పైగా గ్రాస్ కలెక్ట్ చేసి సంచలనం సృష్టించింది. దాంతో ఈ యూనివర్స్ సినిమాల పట్ల క్రేజ్ మరింత పెరిగింది. Next War 2 Tiger versus Pathaan line లో ఉన్నాయి. దాంతో ఈ యూనివర్స్ సినిమాల పట్ల క్రేజ్ మరింత పెరిగింది. Next War 2 Tiger versus Pathaan line లో ఉన్నాయి. అయితే war 2లో ఎన్టీఆర్ నటిస్తుండడంతో ఇప్పుడు అందరి దృష్టి ఆ ప్రాజెక్ట్ పై ఉంది. బ్రహ్మాస్త్ర ఫేమ్ అయాన్ ముఖర్జీ దర్శకత్వంలో రూపొందుతున్న war 2 కోసం నిర్మాత ఆదిత్య చోప్రా పట్టుబడి మరీ ఎన్టీఆర్ ని రంగంలోకి దింపాడట. ఎన్టీఆర్ సైతం ఈ ప్రాజెక్ట్ కి ఓకే చెప్పడం వెనుక బలమైన రీజన్ ఉందని సమాచారం. మొత్తం ఈ స్పై యూనివర్స్ కే మెయిన్ విలన్ గా తారక్ కనిపించబోతున్నాడట. స్పై యూనివర్స్ లో ఏ పాత్ర లేనంత పవర్ఫుల్ గా ఎన్టీఆర్ పాత్ర ఉంటుందట. war 2లో ఆయన పాత్ర బిగ్ సర్ప్రైజ్ లా ఉంటుందట. ఈ సినిమా తర్వాత నార్త్ సౌత్ అనే తేడా లేకుండా అన్ని చోట్ల ఎన్టీఆర్ పేరు మరింత మారుమోగిపోవడం ఖాయమని అంటున్నారు. అలాగే ఈ స్పై యూనివర్స్ లో ఎన్టీఆర్ నుంచి పలు సినిమాలు వస్తాయట. ముఖ్యంగా ఆయన పాత్ర ప్రధానంగా ఒక సోలో ఫిలిం ఉంటుందట. ఇక ఒక పార్ట్ లో అయితే ఈ మొత్తం స్పై హీరోలందరూ ఏకమై ఎన్టీఆర్ ని ఢీకొడతారట. సల్మాన్ ఖాన్, హృతిక్ రోషన్, షారూక్ ఖాన్ వంటి వారంతా ఒకవైపు, ఎన్టీఆర్ ఒక్కడే మరోవైపు అన్నట్టుగా పోరుంటుందట. అదే జరిగితే ఎన్టీఆర్ తన నట విశ్వరూపంతో హిందీ స్టార్స్ ని డామినేట్ చేసి మొత్తం క్రెడిట్ కొట్టేస్తాడు అనడంలో సందేహం లేదు.